ఇండ్లు లేని నిరుపేదకి ప్రతి ఒక్కరికి ఇళ్లు ఉండే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందని రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గంలోని డిచ్పల్లి మండలంలో పర్యటించారు. నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలంలోని దూస్గాం, నక్కలగుట్ట తండ గ్రామాలలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. గ్రామంలో నిర్మాణం చేపడుతున్న ఇందిరమ్మ ఇళ్లను ఎమ్మెల్యే పరిశీలించారు. ఆయనతో పాటు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు పొలసాని శ్రీనివాస్, మండల అధ్యక్షుడు అమృతాపూర్ గంగాధర్, మాజీ MPP Kansati Gangadhar, PSCS chairman Ramchander Goud, Dharmagoud పాల్గొన్నారు. గ్రామంలో ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామంలో అభివృద్ధి పనులకు 2 కోట్ల 70 లక్షల నిధులను మంజూరు చేశామని, గ్రామాభివృద్ధికి తన వంతు సహకారం అందిస్తానన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం దేశంలో ఎక్కడా లేని విధంగా సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని, రెండో విడతలో ఇంటి స్థలం లేని నిరుపేదలకు 75 గజాల ఇంటి స్థలంతో పాటు ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తామని వెల్లడించారు. గత 10 సంవత్సరాలలో కేసీఆర్ ప్రభుత్వం పేదలకు ఒక్క ఇల్లు నిర్మించలేదని ఆరోపించారు. కల్వకుంట్ల కుటుంబం జైలు పాలవడం ఖాయమని, Kavitha liquor, KCR phone tapping, KTR ఈ ఫార్మాలలో అవినీతికి పాల్పడ్డారని తగిన మూల్యం చెల్లించక తప్పదన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం మహిళలను కోటీశ్వర్లు చేయడానికి కృషి చేస్తుందని, మహిళలు చిన్న వ్యాపారులు కాకుండా పెద్ద వ్యాపారులు చేయడానికి ప్రభుత్వం ప్రోత్సహిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీసీ అధ్యక్షుడు ఔసల సాయిలు, కంటపల్లి లక్ష్మణ్, రాయలింగయ్య, గొల్ల దుర్గేష్, బొల్లారం సాయిలు, మేకల సాయిలు, గుడిసె బోసన్న, సిద్ధుల అభిలాష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు నరసింహారెడ్డి, రామరాజు, సుందర్, ఎగొండ, మందరాము, మందరెడ్డి, మంద లక్ష్మణ్, కొండమురళి, తహసీల్దార్ సతీష్ రెడ్డి, ఎంపీడీఓ బి లింగం నాయక్, గ్రామ పంచాయతీ కార్యదర్శి ఎం అజయ్ కుమార్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అన్న అన్న ఆగండి, కొబ్బరికాయలు ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, కొంచెం ఒక ఫోటో. అన్న ఇటు చూడండి అన్న, సీనన్న ఒక ఫోటో మిగతా ఒకటి.
ఇక్కడ వెంకట పడుతున్నా వెనక.
భూపతిరెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి. భూపతిరెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
Okay sir.
జై కాంగ్రెస్. మన పార్టీ అధ్యక్షులు గారిని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. విలేజ్ కమిటీ, గ్రామ అభివృద్ధి కమిటీ మాత్రమే.
ఏ దుర్గేషనా,
మున్నూరు కాపులు అన్న అన్న అటు ఒక్క నిమిషం మన రామూర్తి ఫోటో ఫోటో అన్న కొంచెం లైన్ పక్క కూడా మళ్ళీ
వర్షం పడుతుందన్న, కెమెరాలు అందరు నిల్చోరు, ఫస్ట్ నిల్చోరు.
వీడియోలు దిగండి. ఓకే, అలా అయిపోతే నలుగురు మీరు ప్రోగ్రామ్ అన్న ప్రోగ్రామ్ సక్సెస్ చేసిన మీరు మా పార్టీ సీనియర్స్.
నేను కష్టపడను.
బాస్ ఇప్పుడు పెద్ద మనుషులు దిగురు.
అందరూ ఉన్నారు. పూజారి
చేయండి. మన రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గారు మరియు పిసిసి అధ్యక్షుడు మహేష్ అన్న గారి ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమాలు, మన ఎమ్మెల్యే గారు చేస్తున్న కార్యక్రమాలు చూడండి, తను చూసి కనుక్కు తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరియు ఎమ్మెల్యే గారికి ఇంకోసారి సార్ కొన్ని కమ్యూనిటీ
అనురాగ్ గౌడ్ లడ్డు చేయడం జరుగుతుంది. వీళ్ళని యూత్ పిల్లలు 20 మంది ఈరోజు మన పార్టీలో కలవడం జరుగుతుంది. కొంచెం ఒక 2 నిమిషాలు అయితే అయిపోతుంది. జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ.
కానీ దూస్గాం తాండలైనటువంటి నక్కలగుట్ట తాండ కానీ ఇవన్నీ కూడా ఏ రోజు కూడా అభివృద్ధికి నోచుకోలేదు. మీరు బేరీజ్ వేసుకోండి. గతంలో ఇక్కడ మీ గ్రామవాసి మరి కొన్ని అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడు మరి కొన్ని సీసీ రోడ్స్ తెచ్చింది తప్పితే గత 10 సంవత్సరాల నుండి ఇక్కడ జరిగిందేం లేదు. ఆ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉండొచ్చు, మరి ఇంకా ఇక్కడ మీ స్థానికంగా మీకు బీజేపీ ఎంపీపీగా ఉన్నటువంటి వ్యక్తి కావచ్చు, ఏదన్నా గ్రామాన్ని కానీ తాండను కానీ ఎక్కడ కూడా పట్టించుకున్నటువంటి పాపన పోలే. ఇవాళ మేము గెలిస్తే 18 నెలలు మాత్రమే అయింది. 18 నెలలలో మన దూస్గాంలో మరి దూస్గాం టు ముల్లంగి రోడ్డు దగ్గర దగ్గర అదొక 68 లక్షలు, మరి ఇలా ఎస్టీ సప్లాన్లో 20 లక్షలు, అదేవిధంగా మరి సీసీ రోడ్స్ ఇంకో 5 లక్షలు, ఇవన్నీ కూడా మొత్తం మీద మన గ్రామానికి ఇవాళ 1 కోటి 6 లక్షల రూపాయల మరి వర్క్స్ మీ గ్రామానికి తీసుకొని రావడం జరిగింది. అదేవిధంగా తాండాలో కూడా, తాండా కూడా ఆడొక గోడౌన్ 21 లక్షలతోని మనకు వ్యవసాయ గోడౌన్ నిర్మించుకోవడం జరిగింది. ఒక 20 లక్షలతోని గ్రామ పంచాయతీ బిల్డింగు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి 60 లక్షలతో ఒక బ్రిడ్జ్ కూడా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మీకు అందరూ కూడా తెలుసు, ఇప్పుడు మీరు కొన్ని సమస్యలు చెప్పారు. ఇక్కడ ముఖ్యంగా మన దూస్గాం గ్రామం నుండి గన్పూర్ గ్రామానికి రోడ్డు కావాలని అడిగారు. చాలా దగ్గర అవుతుంది, మనం ఇట్లా డిచ్పల్లికి వెళ్ళిపోతే దూరం అవుతుంది మాకు అని కావాలన్నారు. అది కూడా తప్పకుండా మేము రాబోయే కాలంలో మరి ప్రపోజల్ పెట్టి చేపిస్తాం. అదేవిధంగా మరి శివాలయం దగ్గర కూడా మరి 10 లక్షలు ఏమో కట్టినాం కాంట్రిబ్యూషన్ కామన్ గుడ్ ఫండ్ కింద, మరి 50 లక్షలు మాకు శాంక్షన్ అయినాయి. మరి ఆ గుడి కట్టియాలని పెండింగ్ ఉంది, దాన్ని మరి గుడిని కట్టియేదానికి కావాల్సినటువంటి గవర్నమెంట్ సౌకర్యం అంతా కూడా ఇవ్వాలని చెప్తున్నాం. తప్పకుండా అది కూడా చేద్దాం. మరి మా ఏగొండ గారేమో ఒక కోరిక కోరిండ్రు, మరి ఒక హైమాస్ లైట్ కావాలన్నారు, తప్పకుండా పెట్టిద్దాం. అది కాకుండా ఇంకా ఇక్కడ ఒక దేవస్థానం మరి కరెంటు పోల్స్ అడిగినారు, అవి కూడా చేపిద్దాం. ఇక మిగతా ఏంటంటే ఇక డ్రైన్స్, మరి సీసీ డ్రైన్స్ కానీ రోడ్స్ కానీ తప్పకుండా రాబోయే కాలంలో మనకు ఫండ్స్ వస్తాయి. ఇంకా 18 నెలలు అయింది, నాకు తెలిసి మొత్తం అన్నీ కూడా జరుగుతాయి. గ్రామం డెఫినెట్గా అభివృద్ధి చెందుతుంది. మరీ ముఖ్యంగా ఇక్కడ మా అక్కాచెల్లెలు కూర్చున్నారు, ఇక్కడ మా గురించి చెప్తారు. మీకు తప్పకుండా మీకు మహిళా సమాఖ్య భవనం ఈ గ్రామంలో ఎన్ని సంఘాలు ఉంటాయి? ఎన్ని సంఘాలు ఉంటాయి? 58 అంటే దగ్గర 600 మంది మా అక్క చెల్లెళ్ళు ఉన్నారు. మరి మీకు కూర్చున్నందుకు జాగలేదంటే మరి ఇక గతంలో మరి పరిపాలించినటువంటి వాళ్ళు కానీ మరి 18లో గెలిచిన వాళ్ళు ఏం చేశారో నాకు అర్థం కాదు. కానీ నేను ఈ సభాముఖంగా మీకు తప్పకుండా మహిళా సంఘంకు నా తరపు నుండి ఒక 10 లక్షల రూపాయలు 10 లక్షల రూపాయలు. ఎందుకంటే మీరే మా మహాలక్ష్ములు. మీరు ఎక్కడనో రోడ్డు మీద లేకుంటే ఇంకెక్కడో కూర్చొని వేరే వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళు ఉండమంటే ఉండి లేచిపోంటే లేచిపోయే పరిస్థితి ఉంటే బాగుండదు. ఇవాళ ఇది ఇందిరమ్మ రాజ్యం. మరి తప్పకుండా మీకు 10 లక్షల రూపాయలు ఇచ్చి మీకు మీ గ్రామానికి సంబంధించిన మహిళా సమాఖ్య బిల్డింగ్ కట్టిస్తాం. అదేవిధంగా వీడీసీ భవనం అడిగిండ్రు, మరి మానవ సంఘం కావాలన్నారు, చాకలి సంఘము, మాధవ సంఘం, బీసీ మాధవ సంఘమా, యాదవ సంఘము, తర్వాత గూళ్ళ వారికి, వీళ్ళందరూ కూడా తప్పకుండా కులాల వారిగా ఇస్తాం. అది కోరికలు ఉన్నాయి బాగానే. కానీ అయితే మీకు 24 గంటల కరెంటు, అదేవిధంగా ఇవాళ నాణ్యమైన విత్తనాలు, ఇవాళ మళ్ళీ నాణ్యమైన ఎరువులు, మరి అదేవిధంగా పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇస్తూ మరి అవసరం ఉంటే సన్న వడ్లకు ఇంకా బోనస్ కూడా ఇస్తామని చెప్పి బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ నాకు గర్వంగా ఉంది, మన నియోజకవర్గంలోనే జిల్లాలో ఎక్కడ పండనంత పంట 2,80,000 మెట్రిక్ టన్నుల వరి మన రైతులు పండించారు. ఇవాళ రైతులందరూ కూడా ఒక్క క్వింటాల్కు ఒక 2 కిలోలు కడతా ఏదో అంటే చెన్ని అది అదని ఇదని ఏదో తీసిరు, కానీ ఒక్క రూపాయి కూడా కట్ కాకుండా మొత్తం 100కి 100% మరి మీకు ఏం ఇబ్బంది కాకుండా మా రామచంద్ర గౌడ్ గారు మరి ఆధ్వర్యంలో ఒక గింజ కూడా పొరవకుండా మొత్తం కూడా మేము కొని 2 పంటలు ఇలా వర్షాకాలం చేసాం, మనం వాసంకాలం చేసాం, ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా రైతుకు మొత్తం ధాన్యాన్ని మేము కొన్నాం. పేదోళ్ళకి సన్న బియ్యం ఇస్తామని ఇవాళ నిజంగా పేదోడి కళ నిజమైంది. ఇవాళ ఈ పేదోడు ఎవరైనా కానీ 3 పూటల సన్న బియ్యం తినాలని చెప్పి ఒక్కొక్క కోళ్ళకు 6 కిలోల చొప్పున సన్న బియ్యం మనం 52 రూపాయలకు కొని మీకు ఇస్తా ఉన్నాం. మనం ఆర్టీసీ బస్సు ఉచితంగా ప్రయాణానికి ఇస్తా ఉన్నాం. ఇవన్నీ కార్యక్రమాలు రైతులకు బోనస్ ఇచ్చడం, ఈ సంక్షేమ పథకాలు ఏదైతే ఉందో రైతుల పట్ల కానీ మరి మహిళల పట్ల కానీ మీరు భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? 29 రాష్ట్రాలు ఉన్నాయి. 29 రాష్ట్రాలలో 15 రాష్ట్రాలలో బీజేపీ ప్రభుత్వం ఉన్నది. 29 రాష్ట్రాలలో 15 రాష్ట్రాలలో బీజేపీ ప్రభుత్వం ఉన్నది. కానీ ఎక్కడ ఏ ఒక్క రాష్ట్రంలో కూడా ఇలాంటి సంక్షేమ పథకాలు అమలు కావట్లేదు. కాబట్టి మీరు మరి ఇక్కడ ప్రభుత్వం ఉండి అక్కడ అమలు చేస్తలేరంటే ఇవాళ మరి వాళ్ళకి ఏమాత్రం చిత్తశుద్ధి ఉందో మీరు గమనించండి. ఇవాళ ఒకటని కాదు, మహిళలు ఇవాళ 1 లక్ష కోట్ల రుణం ఇచ్చి వాళ్ళకు కోటీశ్వరులు చేయాలనే తపన ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. మరి మహిళలందరూ కూడా మిత్తి లేకుండా, చారాన వడ్డీ కూడా కాదు, మిత్తి జీరో వడ్డీతోనే ఒక్కొక్క మహిళా సంఘానికి లోన్ ఇస్తూ మొత్తం సంవత్సరానికి 20,000 కోట్లు బ్యాంకు ద్వారా లోన్ తీసుకొని మీకు అందరు కూడా 5 సంవత్సరాల్లో 1 కోటి 1 లక్ష కోట్ల రూపాయలు లోన్ తీసుకొని మరి కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేద్దామని అనుకుంటారు. ఇవాళ కూడా ఓపెన్ చేసుకోవడానికి ఇంకా సోలార్ ఎనర్జీ, ఇవాళ సౌర విద్యుత్ శక్తి అంటారు. మీ రూఫ్ టాప్ మీద వేసుకుంటారా, మీ పెరళ్ళలో వేసుకుంటారా, లేకుంటే ఇక్కడ ఖాళీ జాగాలో మీరు సోలార్ ఎనర్జీ ప్లాంట్స్ కూడా పెట్టుకొని మీరు కరెంటు కూడా ప్రభుత్వమే ఉంటుంది. మీరందరికీ కూడా మహిళ అంటే ఇంటికి మహాలక్ష్మి, మీ చేతుల తాళాలు ఉన్నంతసేపు ఇంటికి డోకా లేదు. అందుకనే ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు కూడా మహిళలకే పేరు మీదనే ఇస్తూ ఉన్నాం. ఇవాళ మహిళలను కోటీశ్వరు చేయాలంటే మాటలతో కాదు, మీ వ్యాపారాలు పెంచాలా, మీ వ్యాపారాలు పెద్ద ఎత్తున చేయాలా. మీరు అందరూ కూడా సిండికేట్ అయ్యి మరి పెద్ద ఎత్తున సోలార్ ప్లాంట్స్ పెట్టుకుంటారా, రైస్ మిల్లు పెట్టుకుంటారా, పెట్రోల్ బంకులు పెట్టుకుంటారా, లేకుంటే ఆర్టీసీ బస్సులు కొనుక్కుంటారా, ఇంకా ఏం చేసుకుంటారో మీరు చేసి మరి మితి లేకుండా మీకు రుణం దొరుకుతుంది. మరి మీరందరూ ఏకమై మీరందరూ కూడా కోటీశ్వరులు కావాలన్నది ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఆ దిశగానే ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. మరి వాళ్ళ యువకులు గతంలో మనం చూసాం, ఇక్కడ భార్యా పిల్లలు వదిలి మరి బతుకుదెరువు కొరకు గల్ఫ్ పోయిన, దుబాయ్ పోయిన, ఇంకా వేరే కంట్రీలు పోతే అక్కడ వాళ్ళని ఆదుకునే నాదుడు ఎవరు లేడు. ఇవాళ మనం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి దురదృష్టవశాత్తు ఎవరైనా చనిపోతే అక్కడ చనిపోయిన వారి కుటుంబాలకు 5 లక్షలు ఎక్స్గ్రేషియా కూడా ఇస్తూ ఉన్నాం. ఇవాళ మనకు ఒక గల్ఫ్ పాలసీ తేబోతా ఉన్నాం. ఇవాళ ఆల్రెడీ ఒక ఎన్ఆర్ఐ అడ్వైజరీ కమిటీ కూడా పెట్టారు. దాంట్లో నేను ఒక మెంబర్ కూడా, ఎందుకంటే మన నియోజకవర్గంలో 15,000 మంది మరి పురుషులు చాలామంది అక్కడ గల్ఫ్లో ఉన్నారు. వాళ్ళందరి కుటుంబాలు ఆడుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ వాళ్ళు ఎవరైనా చనిపోతే వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఇవ్వడమే కాకుండా మరి ఆ కుటుంబానికి కూడా లోన్స్ ఇవ్వడము, మరి వాళ్ళ పిల్లలకు ఉచిత విద్య ఇవ్వడము, ఇదంతా కూడా మనం పాలసీలో ఇంక్లూడ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ మీ మహిళా సంఘాలకు కూడా ఎవరైతే ఒక మహిళ అకాల మరణం చెందిందనుకోండి, వాళ్ళ మీద ఉన్నటువంటి 2 లక్షల రూపాయలు కూడా లోన్ ఇన్సూరెన్స్ కూడా ఈ ప్రభుత్వం ఇస్తూ ఉన్నది. అదేవిధంగా ఏదైనా యాక్సిడెంట్ అయి చనిపోతే మహిళా సోదరిమని మరి వాళ్ళకి 10 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కూడా మేము ఇస్తూ ఉన్నాం, పిఏ పాలసీ. ఈ విధంగా మరి ఇక్కడ రైతులను ఆదుకుంటున్నాం, ఇక్కడ మహిళలను ఆదుకుంటున్నాం. మరి యువకులకు కూడా ఇవాళ చాలామంది యువకులు ఉద్యోగాలు లేవు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 60,000 మంది ఉద్యోగాలు ఇచ్చినాం. ఇంకా ఇప్పుడు నోటిఫికేషన్స్ పడతా ఉన్నాయి. కొద్దిగా ఆలస్యమైంది. ఎందుకు ఆలస్యమైంది? మనం ఎన్నికల్లో చెప్పినాం. ఇప్పుడు రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు మేమెంతో మాకంత అంటే భాగ్యదారి ఇష్టదారి అనే విధానంతో మరి ఇవాళ బీసీలు ఎంత ఉన్నారని లెక్కగలిగితే 56% బీసీలు ఉన్నారు. ఎస్సీ కేటగరైజేషన్ చేసినాం. ఇవాళ మీకెంతనో కులాల వారీగా మీకు ఆ విధంగా బడ్జెట్ పెట్టి ఇవాళ రాబోయే ఎన్నికల్లో కూడా మనం 42% రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఘనత ఉంది కాంగ్రెస్ పార్టీది, రేవంత్ రెడ్డి గారిది. కాబట్టి ఈ విధంగా ఇలా రిజర్వేషన్ పెంచాలనే ఉద్దేశంతో మరి ఇవాళ ఎన్నికలు కొద్దిగా ఆలస్యమైన కొన్ని పనులు అనుకున్న స్థాయిలో కాలే. మీకు అందరూ కూడా తెలుసు, మన తెలంగాణ ధనిక రాష్ట్రం ఉండే. నేను కూడా తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన, తెలంగాణ వచ్చిన తర్వాతనే కేసీఆర్తో కొట్లాడి మరి నా పదవి వదిలేసి, నేను 3 ఏళ్ల పదవి వదిలేసి అధికార పార్టీ నుండి ప్రతిపక్ష పార్టీలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. 2018లో నిలబడ్డా. మరి మీరు అప్పుడు ఆశీర్వదించలే. ఇలా మన 23లో మళ్ళీ నిలబడితే ఇలా నేను మరి మీ ముందు ఎమ్మెల్యేగా నిలబడ్డా. మన ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు.
మరి మనం కలలు కన్నటువంటి తెలంగాణ వచ్చింది, మరి ఏదన్నా అవుతుంది అనుకున్నాం. కానీ మరి వాళ్ళ అప్పుడు పరిపాలించినటువంటి కేసీఆర్ 10 ఏళ్ళు పరిపాలించి ఏం చేసిండు? మొత్తం తెలంగాణను అప్పుల పాలు చేసిండు. 8 లక్షల కోట్లు అప్పు చేసిపోయిండు. మీరు గమనించాలి, మన తెలంగాణ జనాభానే 4 కోట్లు. అంటే ఇవాళ పుట్టిన బిడ్డ మీద 2 లక్షల రూపాయలు అప్పు చేసిపోయిండు కేసీఆర్. ఎక్కడ చూసినా అప్పే. ఇక మరి అలాంటి పరిస్థితులలో మరి మా వాగ్దానాలు మనం నెరవేర్చాలని ఇవాళ ఒకటి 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 మనం చేసుకుంటూ వస్తున్నాం. ఇవాళ కొన్ని ఇంకా చేయాలి వాస్తవమే. ఇక్కడ చాలామంది అనుకుంటారు ఇంకా మాకు పెన్షన్ ఇస్తా అన్నారు ఇవ్వలేదని. ఇంకా చాలామంది మహిళలు ఇంకా కొన్ని చేయాలంటున్నాం. మేము మరి ఇలా ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినప్పటికీ రైతులకు బోనస్ ఇస్తున్నాం, రైతులకు రుణమాఫీ చేసినాం, మరి రైతులకు ఇలా మరి ఏమంటారు పంట సాయం చేసినాం. ఇవాళ మహిళలకు ఉచిత కరెంటు, ఉచిత బస్సు సౌకర్యం ఇవన్నీ కూడా లోన్, మితి లేని లోన్ కూడా ఇస్తూ ఉన్నాం. ఇవాళ యువకులకు కూడా రాజీవ్ యువ వికాస్ పేరు మీద ఎవరైతే మరి చదువుకోకుండా ఇంటర్మీడియట్ వరకు చదువుకున్నారో, ఎస్ఎస్సి వరకు చదువుకున్నారో, డిగ్రీ అయినా పర్లేదు, ఎవరైనా ఉద్యోగాలు రాని వాళ్ళు, వయసు అయిపోయిన వాళ్ళు కూడా వాళ్ళ సొంతగా మరి పాన్కోక పెట్టుకుంటారా, లేకుంటే ఏమన్నా అంటే షాప్ పెట్టుకుంటారా, లేకుంటే ఇంకేదైనా సూపర్ మార్కెట్ పెట్టుకుంటారా, ఏం పెట్టుకున్నారు, మెకానికల్ షాప్ పెట్టుకుంటారా, వాళ్ళ నైపుణ్యాన్ని బట్టి వాళ్ళకు 4 లక్షల వరకు కూడా లోన్లు ఇప్పేయడానికి కూడా కార్యక్రమం జరుగుతూ ఉన్నది ఇలా. సో అందరినీ ఆదుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీకి నాకు ఓట్లేసింది 5 ఏళ్ల కొరకు. మేము ఇచ్చిన వాగ్దానాలు 5 సంవత్సరాల లోపల ఖచ్చితంగా మేము చేసి తీరుతాం. మళ్ళా ఎలక్షన్లో మీ దగ్గరకు వచ్చి ఓట్లు అడిగినప్పుడు అప్పుడు మీకు సమాధానం చెప్తాం. ఒకవేళ చేయలేకపోతే ఎందుకు చేయలేదో అప్పుడు మీరు నిర్ణయించుకోవాలి, మరి కాంగ్రెస్ పార్టీకి మళ్ళా ఆదరించాలా వద్దా అన్నది. కాబట్టి మీకు మేము ఒకటే చెప్తా ఉన్నా, ఇవాళ గతంలో మీరు పాలకులను చూసిండ్రు, ఇవాళ ఇందిరమ్మ ఇల్లు గురించి కూడా చెప్పాలా. 10 ఏళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు, ఒక ఇల్లు అన్న మన దూస్గాంలో వచ్చిందా? రాలే. ఇక్కడ చూస్తున్నా నేను ఇవాళ ఎక్కడున్నా పాత ఇందిరమ్మ టైంలో ఇచ్చినటువంటి ఇండ్లే అవి కూడా కూలిపోతున్నాయి. ఇవాళ మనం మన దూస్గామకు 28 ఇండ్లు వచ్చినాయి. నేను ఒకటే ఆ విషయాలు కూడా మీకు క్లియర్గా చెప్పాల్సుకుని ఇక్కడ 2-3 అప్లికేషన్ కూడా వచ్చినాయి. దూస్గామ గ్రామంలో ఎవరికి కూడా మరి పక్కా ఇల్లు లేకుండా ఉండకూడదు. 100కి 100% అందరికీ ఇండ్లు ఇస్తాం. ఇండ్లు ఇవ్వడానికి కూడా అర్హత ఉండాలి. దాని ఒక గైడ్ లైన్స్ ఉన్నాయి. దాంట్లో ఎవరికైతే 5 ఎకరాల కంటే తక్కువ ఉంటుందో, ఎవరికైతే స్లాబ్ ఇల్లు ఉండదో, మరి ఎవరికైతే మరి కారు కానీ వెహికల్ కానీ ఇంకా ఉండదో, మరి ఎవరికైతే ప్రభుత్వ ఉద్యోగం, ఇవన్నీ గైడ్ లైన్స్ ఉన్నాయి. ఎవరైతే మీరు అర్హులు ఉన్నారో అర్హులందరికీ కూడా 100కి 100% అందరికీ ఇండ్లు వస్తే దాంట్లో ఏం అనుమానం లేదు. కాంగ్రెస్ పార్టీ మాట అంటే మాట. ఇవాళ ఇండ్లు ఇచ్చినాం. ఇవాళ 3500 ఇండ్లు మన నియోజకవర్గంలో స్టార్ట్ అయినాయి. మీకు అందరు కూడా తెలుసు, ప్రతి సోమవారం ప్రభుత్వం పైసలు రెడీ పెట్టింది. మీ గ్రోత్ ఎట్లెట్లా ఉంటుందో, మరి ఫౌండేషన్ పునాదులు వేసినప్పుడు 1 లక్ష రూపాయలు, స్లాబ్ పోసుకున్న ఇంకొక 1 లక్ష రూపాయలు, మరి గోడలు అయిపోయి కిటికీలన్నీ పెట్టుకున్న ఇంకొక 1 లక్ష రూపాయలు, ఇట్లా విడతల వారీగా మొత్తం 5 లక్షల రూపాయలు మీకు ఇస్తాం. 400 నుండి 600 ఎస్ఎఫ్టీ వరకు మీరు కట్టుకోవచ్చు సొంత జాగాల. ఇక అనుమానం వస్తే ఇప్పుడు చాలామందికి మరి జాగలేని వాళ్ళ పరిస్థితి ఏందని, తప్పకుండా రెండో విడత మీకు ఎవరికైతే జాగలేదో, ఎంతమంది అని ఉన్నారు మన దూస్గాంలో, 50 మంది ఉండని, 100 మంది ఉండని, 2 కాదు 5 ఎకరాలను కానీ మీకు కొని 75 గజాల కాడికి మీకు మరి ప్లాట్లు ఇచ్చి దాంట్లో కూడా 5 లక్షల రూపాయలతో ఇల్లు కట్టిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి సోమవారం డబ్బులు పడితే మీకు కట్టడం మీదకి వెళ్తాను, అంచనా మీదకి. కాబట్టి దీంట్లో అంటే ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇలా కాంగ్రెస్ పార్టీ మాటను నిలబెట్టుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇక మాట్లాడేటోళ్ళు చాలా మాట్లాడతారు. 10 ఏళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళు ఒక ఇల్లు కట్టలే, పేదనికి ఒక గుంటెడు భూమి ఇవ్వలే, ఒక పిల్లగానికి ఉద్యోగం ఇవ్వలే. ఇవాళ వాళ్ళు మాట్లాడుతున్నారు బీసీ రిజర్వేషన్ గురించి. 10 ఏళ్ళు బీసీ రిజర్వేషన్ ఇయ్యంగా ఎవరు వద్దన్నారా? ఇదే కవిత, ఇదే కేసీఆర్, ఇదే కేటీఆర్, ఇదే అయ్యా కొడుకు బిడ్డ అల్లుడా వీళ్ళే ఉన్నారా, ఇంకోరైనా ఉన్నారా? మరి వాళ్ళు 10 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు ఇవ్వలేదు? ఇవాళ మాట్లాడుతున్న కాంగ్రెస్ పార్టీ ఇస్తాను ముందుకు వచ్చి బిల్లు పెట్టిన తర్వాత క్యాస్ట్ సెన్సస్ చేసినాం మనం, కులగణన చేసినాం మనం. చేసిన తర్వాత ఇవాళ దేశానికి ఆదర్శంగా నిలుస్తూ ఉన్నాం. ఇవాళ మోడీ ప్రభుత్వం కూడా భారతదేశం మొత్తం కూడా కులగణన చేయాలా? మరి కులగణన అంటే ఒక కులమే కాదు, ఆ కులంలో జనాభా ఎంత ఉన్నది, మరి ఆ కులంలో ఎంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మరి ఎంతమందికి వాళ్ళకి భూములు ఉన్నాయి, ఎంతమందికి ఉద్యోగాలు ఉన్నాయి, మళ్ళీ ఆర్థిక స్థితిగతులు ఏంది, అలా రాజకీయంగా కూడా ఎంతవరకు వాళ్ళు రాణిస్తున్నారు, ఇవన్నీ కూడా స్టడీ చేయడానికి ఒక సమగ్ర కుటుంబ సర్వే, సమగ్ర కుల సర్వే జరిగింది. అది ఇలా భారతదేశం అంతా కూడా జరుగుతుంది. మనం చూసే వాళ్ళు నిర్ణయించిందంటే ఇవాళ మన తెలంగాణ ప్రభుత్వం సాధించినటువంటి ఘనతనే అది. మస్తు చెప్తున్నారు, 10 ఏళ్లలో అక్కడ ఎవరున్నారు? బీజేపీ గవర్నమెంట్ లేడా? మరి మోడీ పాలించినటువంటి రాష్ట్రాలలో ఎందుకు ఈ కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్నటువంటి ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఇవన్నీ ఎందుకు జరగట్లేదు? వాళ్ళకి ఆలోచన లేదు. ఇవాళ ఎవరు రామభక్తులం కాదు, మన రామనామం అందరం చేసుకునిలే. ఇవాళ రేపు జగన్నాథ రథసప్తమి ఉన్నది, రేపు జగన్నాథ రథం తిరుగుతున్న యాత్ర తిరుగుతుంది మళ్ళీ మనం అందరం పార్టిసిపేట్ చేయం. ప్రతి ఒక్క హిందువు రామభక్తుడే. వీళ్ళందరూ బీజేపీ వాళ్ళు చెప్పుకునే వాళ్ళంతా కూడా రామభక్తులు కాదు, వాళ్ళు మోడీ భక్తులు. మేము మోడీ భక్తులం కాదు, మేము దేశభక్తులము, మేము రామభక్తులం. మీరు గమనించండి. మేము అన్ని పండుగలు మనం చేసుకోమా? మా ఇంట్లో దేవుడు లేడా? నేను శివుని యొక్క భక్తుని. అట్లా ఇలా దేవుని పేరు మీద ఓట్లాడేటోళ్ళని మేము కాదు, పని చేసేటోళ్ళని, మన పిల్లలకు ఉద్యోగాలు ఇచ్చేటోళ్ళని, మన పంటలకు నీళ్ళు ఇచ్చేటోళ్ళను, మన పంటలకు ధర ఇచ్చేటోళ్ళను, మన పేదోళ్ళకు ఇండ్లు ఇచ్చేటోళ్ళను, మరి మహిళలకు రుణం ఇచ్చేటోళ్ళను, మరి మహిళలను బాగుపరిచేటోళ్ళను, వీళ్ళని ఆలోచించి మన బతుకులు బాగుపడాలి. కాబట్టి ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచన విధానాన్ని మీరు ఆలోచించండి. తప్పకుండా నేను ఒకటే మాట చెప్తా ఉన్నా, మీరు పోయినసారి దూస్గాంలో నాకు మెజార్టీ రాలే, తాండాలో వచ్చింది. సరే అయినా పర్వాలేదు, మీరు నేను మీ మనుషులం, మీరు ఇవాళ కాకుండా రేపేస్తారు. నేను ప్రజాప్రతినిధిగా ఒక ఎమ్మెల్యేగా నేను మొదటి రోజే గెలిచిన రోజే చెప్పిన, ఏ సంక్షేమ పథకమైనా కానీ ప్రతి పేదవానికి అందాల్సిందే, పార్టీలతో సంబంధం లేదు. మాకేదైనా కొట్లాట ఉంటే నాయకులతో ఉన్నది కానీ ప్రజలతో లేదు అని చెప్పి ఆ రోజు చెప్పిన. ఇవాళ మేము మాది కళ్యాణ లక్ష్మి స్కీమ్ కానీ, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇంకా ఏదైనా 2 కిలోల మా 200 యూనిట్లు కానీ, మరి అలా సన్న బియ్యం కానీ ఎక్కడైనా మేము ఏ పార్టీ ఏ కులం అని అడుగుతున్నామా? ప్రతి పేదవానికి ఇస్తున్నాం. అది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మీకు సేవ చేయడానికే నేను ఇక్కడ వచ్చిన. నేను ఒక డాక్టర్ వృత్తిని వదిలి మరి తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి వ్యక్తిని. ఇవాళ మీరు అందరూ కూడా అవకాశం ఇచ్చారు. భవిష్యత్తులో తప్పకుండా మమ్మల్ని ఆదరిస్తారు కాంగ్రెస్ పార్టీని. నేను ఒకటే చెప్తున్నా, మీరు అన్నీ కూడా ఇవన్నీ కూడా కోరుకున్నారు. ఇప్పుడు ఇలా మీరు ఇంకా ఒక 2-3 కోట్ల వరకు అడుగుతూ ఉన్నారు, తప్పకుండా చేస్తా. కానీ మీరు ప్రభుత్వాన్ని మరి కాంగ్రెస్ పార్టీని పనిచేసిన వాళ్ళని ఆదరించాలి. రాబోయే ఎన్నికల్లో ఈ దూస్గాం గ్రామం నుండి ఎంపీటీసీని సర్పంచ్ని మీరు గెలిపియండి, తప్పకుండా అప్పుడు కొట్లాడి మీరు పని తీసుకోండి. కానీ పని మాత్రం కాంగ్రెస్ వాళ్ళు చేయాలా, ఓట్లు మాత్రం వేరే వాళ్ళకి వేస్తామని అంటే అది మీకు న్యాయం కాదు. అయినా మేము పని చేస్తాం, మేము అట్లా అంటలేదు, అది మీకు దయ ఉంటే వేస్తాం, లేకుంటే లేదు. కానీ మేము చెప్తా ఉన్న పని చేసిన వాళ్ళకు ఓట్లు వేస్తే ఆదరిస్తే ఇంకా మమ్మల్ని ఇంకా మా బలం పెంచిన వాళ్ళు అవుతారు, ఇంకా ఎక్కువ ఉత్తమ మంచి స్థాయిలో సేవ చేయగలుగుతాం. కాబట్టి మీరు ఆలోచించండి, మరి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే మళ్ళీ ఎన్నికలు 2 నెలలనే ఉన్నాయి. మరి ఇంకా నేను మళ్ళీ ఈ గ్రామానికి అంత తొందరగా వస్తానో రానో, మరి తప్పకుండా మీ గ్రామం నుండి వచ్చినటువంటి ఈ అప్లికేషన్స్ అన్నీ కూడా పరిశీలిస్తాం, అందరికీ ఇండ్లు కట్టిస్తాం, ఇంకా ఏ సమస్య ఉన్నా తీరుస్తాం. నాకు తెలిసి ఇంకా 3.5 సంవత్సరాలలో దూస్గామ గ్రామంలో ఇల్లు లేనివారు, తర్వాత దూస్గా గ్రామంలో సీసీ రోడ్డు లేని వీధి కానీ, సీసీ డ్రైన్ లేని వీధి కానీ ఉండకూడదు. మళ్ళీ 100కి 100% ఇప్పుడు గతంలో ఇల్లు ఇప్పుడు ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్ట్ ఉన్నది, దాని గురించి కూడా చెప్పాలా. ఇవాళ మన దూస్గాం కానీ ముల్లయం కానీ నీళ్ళ ప్రాబ్లం ఉన్నది. ఇవాళ ఎందుకైంది అది? రాజశేఖర రెడ్డి గారు మరి.